హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ Srilahari అండి. ఈరోజు మీకు వాము మొక్క చూపిస్తానండి. మనకు నర్సరీలో వాము మొక్కను చక్కగా చాలా మంచిగా పెరిగింది. దాని పక్కన క్రోటన్ మొక్క కూడా వచ్చింది. చాలా అందంగా చూసేద్దామండి. చూడండి వాము మొక్క. నేను దాని కింద ఎందుకని చెప్పి ఆ సంచుల్లో పెడితే మొక్క పెద్దగా ఉండి పెద్ద టబ్బులో పెట్టేశానండి మొన్న. చక్క మొన్న కాలనీలో ఐదారుగురు వచ్చి పండక్క నాలుగు ఆకులు ఇవ్వని చెప్పి తలాకాసం పట్టుకెళ్ళారండి. ఒక్క పావు కేజీ శనగపిండి తెచ్చుకుంటే చక్కగా అండి 25-30 బజ్జీలు అవుతాయండి చక్కగా. చూడండి ఎంత బాగుందో. ఇంకోటి ఏంటంటే వాము మొక్క ఇది కడుపు నొప్పి కూడా పనిచేస్తుంది. ఇది ఈ వాము మొక్కలు చాలా ఉపయోగాలు ఉంటాయి అంటండి. అసలు స్మెల్ కూడా ఆకు గిలితే అండి భలే మంచి స్మెల్ వస్తుందండి ఇది. ఇందులో ఔషధ గుణాలు చాలా ఉన్నాయని చెప్పి అంటారండి మా బావగారు వచ్చినప్పుడల్లా. వాము మొక్క భలే మంచిదమ్మా, ఆరోగ్యాన్ని పండు అంటారండి. చిన్నపిల్లల కడుపు నొప్పి వస్తే రెండు ఆకులు గిల్లేసిన అవలేమంటే చక్కగా నవలేస్తారండి. అది ఎగుడుగా కూడా ఉండదండి, చక్క ఉప్పుగా ఉంటుందండి. ఆకు చాలా టేస్ట్ ఉంటుందండి. స్నాక్స్ కూడా 2-3 నిమిషాల్లో స్నాక్స్ అండి. చక్కగా ఆయిల్ కాగుంటే మట్టుకి కొద్ది శనగపిండి కలిపేసుకొని చక్కగా జోరుగా అందులో ముంచి అందులో అయితే చక్కగా ఇంత రావు ఉబ్బుతాయండి ఈ బజ్జీలు. చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే వేడి వేడి మీద తింటే చాలా టేస్ట్ ఉంటాయండి. మెత్తబడితేనండి ఆయిల్ లాగేసుకుంటుందండి ఆకు. అంటే వడేస్తాం కదా, ఆ ముందు వేడిగుంటే ఆయిల్ లాగుద్ది, లాగదు, వేడిగా లాగితే ఆయిల్ లాగుద్ది అని ఆలోచన కాదండి. వేడి వేడి మీద మనకు ఆయిల్ ఉన్న సంగతి తెలియదండి. మెత్తబడే కొద్దీ మెత్తబడిపోతాయి కదండి, ఆయిల్ ఆకులో ఉండి అసలు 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 ఆడుతుంది ఆకు. కానండి ఈ ఆకు బజ్జి చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుందండి. చక్క భలే తినాలని అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఈ క్రోటన్ మొక్క కూడా చాలా అందంగా ఉందండి. చూసారండి ఎంత బాగుందో. నాకైతే నచ్చిందండి. మీ మనసు కూడా ఎలా అనిపించిందండి? మీకు నచ్చితే నాకు ఒక లైక్ అండి. Please subscribe.